అత్యంత వెనకబడిన జిల్లా ఆదిలాబాద్కు ప్రధానమంత్రి గారు వచ్చారు. బహిరంగ సభలో మాట్లాడారు. ఇది ఎన్నికల సభ కాదన్న. పైగా ఆదిలాబాద్ బీజేపీ అభ్యర్థి గత ఎన్నికలలో ఎంపీగా గెలిచినటువంటి స్థానం. ఎంపీ సిట్టింగు ఎంపీ బీజేపీ నాయకులు అక్కడ బహిరంగ సభకు వచ్చారు. మరి అక్కడ బహిరంగ సభకు వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ జిల్లాకి ఏం చేశారో చెప్పాలి కదా. ఆదిలాబాద్ అత్యంత వెనకబడ్డ జిల్లా మనకు తెలుసు. నిజాం కాలంలోనే విమానాశ్రయానికి స్థలం కేటాయించినటువంటి ప్లేస్ అది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరూ అక్కడ విమానాశ్రయం గురించి ఆలోచించిన వాళ్ళు లేరు. సీసీఐ అది ప్రభుత్వ బాధ్యతారాహిత్యం వల్ల మూతపడ్డది. ప్రైవేటు సంస్థలను ప్రోత్సహించడం కోసం దాన్ని మూతేయించారు. దాని చరిత్ర చూస్తే ఎవరికైనా అర్థమవుద్ది. దాన్ని పునరుద్ధరిస్తామని వాగ్దానం చేసిన వాళ్ళు బీజేపీ నాయకులు. మరి ఐదేండ్లు అయింది, వాళ్లే గెలిచారు అక్కడ. మరి సీసీఐని ఎందుకు పునరుద్ధరించలేకపోయారో చెప్పలేదు. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రైల్వే లైన్ కావాలని ఎప్పటి నుంచో వాళ్ళు కోరుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పని. అక్కడ బీజేపీ ఎంపీ గెలిచారు, వచ్చింది ప్రధానమంత్రి. మరి ఆ రైల్వే లైన్ గురించి మాట్లాడలేదు. గోండులున్న ప్రాంతం, అత్యంత వెనకబడ్డ ఆదివాసీలు ఉన్నటువంటి ప్రాంతం, గిరిజన యూనివర్సిటీ కావాలనేది వారి కోరిక. అక్కడ గిరిజన యూనివర్సిటీ గురించి నోరు విప్పలేదు. అక్కడ కాటన్ మిల్లులు ఉన్నాయి, పత్తి మిల్లులు ఉన్నాయి, జిన్నింగ్ మిల్స్. టెక్స్టైల్ పార్క్ పెడితే అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది, దాని గురించి మాట్లాడలేదు. సరిగ్గా ఈ నాలుగైదు పనులు చేస్తే ఆదిలాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి అయితే. ఆదిలాబాద్ అభివృద్ధి కేవలం తెలంగాణకే కాదు, పక్కనున్న మహారాష్ట్రకు కూడా ఉపయోగపడుతుంది కదా. ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి అవుతుంది కదా. ఆడికొచ్చి ఆదివాసీ మహిళలను రాష్ట్రపతి చేసిన నేను ఎవరన్నా చేసినలా ఇప్పటి వరకని మాట్లాడుతున్నారు ప్రధానమంత్రి. ఆదివాసీ మహిళలను రాష్ట్రపతి చేస్తే ఆదిలాబాద్ జనానికి ఒరిగిందే ఉంది, ఆదిలాబాద్లో ఉన్న గోండులకు ఒరిగిందే ఉంది. ఒక నాయకురాలికి ఒక పదవి ఇచ్చారు మీరు. ఇక్కడ ఆదిలాబాద్ గోండులకు ఒరిగిందే ఉంది, ఆదిలాబాద్ ప్రజలకు ఒరిగిందే ఉంది, ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి అయిందే ఉంది. గమ్మత్ ఏమిటంటే ఆదిలాబాద్కు వచ్చి ఆదిలాబాద్లో సభ పెట్టి తాను గెలిచినటువంటి స్థానంలో, తమ పార్టీ గెలిచిన స్థానంలో బహిరంగ సభ పెట్టి తాము గెలిచిన తర్వాత ఇది ఇది చేశామని చెప్పుకునేటువంటి స్థితిలో లేదు బీజేపీ. ప్రధానమంత్రి వచ్చి ఆ జిల్లా తప్ప అన్నీ మాట్లాడిపోయారు. మరి ఆదిలాబాద్ ప్రజలకు ఈ మాత్రం ప్రశ్నించే హక్కు ఉండదా? మా జిల్లాకు వచ్చి మా దగ్గర బహిరంగ సభ పెట్టి మేము ఓట్లేసినటువంటి ఎంపీ స్థానంలో బహిరంగ సభ పెట్టి మాకేం చేశారో చెప్పకుండా పోతున్నారని చెప్పేసి ఆదిలాబాద్ ప్రజలు ముక్కు మీద వేలేసుకుని ఆలోచిస్తున్నారు, ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు.
ప్రధానమంత్రి ఎట్లాగో అక్కడ దాటి వెళ్ళిపోయాడు, ఇంకా ఆయన సమాధానం చెప్పరు. చెప్పడమే తప్ప ఆయనకు ప్రశ్నలు స్వీకరించరు, సమాధానాలు చెప్పరు కదా. మరి బీజేపీ నాయకులు చెప్పాలి. అక్కడ గెలిచినటువంటి బీజేపీ ఎంపీ సోయం బాపురావు గారు చెప్పాలి. అందుకని ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి. ఇది ఎన్నికల సభ కాదంటూనే మరి ఆదిలాబాద్కి ఎందుకు వచ్చారు? అక్కడెందుకు బహిరంగ సభ పెట్టారు? పెట్టినోళ్ళు మరి అసలు సమస్యలు మాట్లాడకుండా ఎందుకు దాటేసి తప్పించుకుపోయారు? అందుకని ప్రధానమంత్రి స్థానంలో ఉండి నేను ఎక్కడికి పోతున్నా, ఎందుకు పోతున్నా, ఆ పోయిన చోట ప్రజలు ఫలానా సమస్యలు పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు, మరి వాటికి నేనేమన్నా చేయగలనా, చెయ్యలేనా, ఎందుకు చేయలేకపోయాను ఈ ఐదు సంవత్సరాల్లో, కనీసం ఏ ఆ ఏ ఆటంకాలు వచ్చినాయి, ఎందుకు చేయలేకపోయారో అదైనా వివరణ ఇవ్వాలనేటువంటి సోయి ఉండాలి కదా. ఇదేమీ లేకుండా ప్రధానమంత్రి వచ్చిండంటే వచ్చిండు, మాట్లాడిండంటే మాట్లాడిండు, పోయిండంటే పోయిండు అని అంటే ఉపయోగం ఏముంది? ఏం చెప్పడానికి వచ్చారు ప్రధానమంత్రి? అయోధ్యలో రామాలయానికి ఆదిలాబాద్ నుంచి బంగారు తలుపులు వచ్చినాయని చెప్పి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చారా? రామాలయం గురించి ధన్యవాదాలు చెప్పే పని మఠాధిపతులు చేయొచ్చు, మతాధిపతులు చేయొచ్చు, అక్కడ ఆలయంలో ఉన్నటువంటి పూజారులు ధన్యవాదాలు చెప్పచ్చు. దానికి ప్రధానమంత్రి కావాలా? ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రి ప్రజల సమస్యలకు జవాబుదారీగా ఉండాలి కదా. మరి ఎందుకు వచ్చినట్టు, ఎందుకు పోయినట్టు ప్రధానమంత్రి? సహజంగానే ఈ ప్రశ్నలు ఆదిలాబాద్ ప్రజలు వేస్తారు. ఆదిలాబాద్ ప్రజలకు ప్రశ్నలకు బీజేపీ సమాధానం చెప్పాలి, ప్రధానమంత్రి సమాధానం చెప్పాలి.